హలో అందరికీ, welcome to my channel. Iamnithya. So ఈరోజు ఈ వీడియోలో ఒక టాపిక్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే ప్రజెంట్ అంటే జనరేషన్లో నేను నా సరౌండింగ్స్లో ఉన్న చూసిన యూత్ పిల్లల గురించి, నా చుట్టాలలో మా రిలేటివ్స్లలో ఉన్న యూత్ వాళ్ళ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సో ఈ వీడియో మాత్రము అందరిని ఉద్దేశించి కాదు, మంచిగా ఉన్న వాళ్ళు ఎట్లయినా మంచిగా ఉంటారు. వాళ్ళకి ఒకరు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు మంచిగానే ఆలోచిస్తారు, వాళ్ళ లైఫ్లో బెస్ట్ ఉండాలని కోరుకుంటారు. సో అదే మంచిగా లేకుండా వాళ్ళు ఏ goal లేకుండా ఉంటారు చూడండి. సో ఏదో ప్రజెంట్ లైఫ్ నడుస్తుంది కదా కానీ అన్నట్టున్న వాళ్ళ గురించి మాత్రమే నేను మాట్లాడాలి అని అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే చివరి వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇలాంటి వీడియోలు చూడాలి అని ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి వీడియో షేర్ అవుతుంది అన్నమాట. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, నేను చూసిన ఇప్పుడు యూత్ అంటే అందరి గురించి కాదు, కొందరిని ఉద్దేశించి మాత్రమే. వాళ్ళకి ఏమనిపిస్తుందంటే చదువు అనేది వద్దు, నేను చదవను, ఇంకా లైఫ్లో నాకు చదువు అవసరం లేదు. ఎందుకు పేరెంట్స్ కష్టపడి చదివించినా సరే వాళ్ళకి చదవాలనే ఇంట్రెస్ట్ ఉండలేదు. సరే వాళ్ళు వ్యవసాయం, పేరెంట్స్ వ్యవసాయం చేసి కష్టపడి చెమటోర్చి పని చేసి నేను చదివిస్తా అంటే నేను చదువుకోనమ్మా, నేను చదువుకోను నాన్న, నేను ఏదో ఒక పని చేసుకుంటా అమ్మా అని చెప్తున్నారు. మళ్ళీ ఇంకోటి ఏంది, సో చదువుతాము, చదివి నువ్వేం చేస్తున్నావు అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. సో ఇంకా అట్లాంటి వాళ్ళకి మనం ఏం చెప్పగలుగుతాం, ఏం చెప్పలేము. వాళ్ళకి ఏంది అంటే ఆలోచించే శక్తి లేదు, ఆలోచించే విధానం లేదు, వాళ్ళకి మైండ్ సెట్ అనేది అంటే అయిపోయింది అన్నట్టు. చదువుకున్న వాళ్ళు ఏం చేస్తలేరు, సో చదువుకొని మేమేం చేయాలని చెప్పి వాళ్ళకి అయిపోయింది అనమాట. థాట్ అట్లా ఆయన ఫిక్స్ అయిపోయింది. సో ఒక్కొక్కరి లైఫ్ ఒక్కోలా ఉంటుందండి. కొంతమందికి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి, కొంతమందికి ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంతమంది బయటకు వెళ్ళి పని చేయలేరు. సో మ్యారీడ్ ఉమెన్ అయితే, మ్యారీడ్ వాళ్ళైతే పని చేయలేరు, పిల్లలు ఉంటారు. సో వాళ్ళ లైఫ్ వేరుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఉన్న యూత్ వాళ్ళు ఎట్లున్నారంటే ఇంకా ఇదే అనమాట, ఇంకా చదువు వేస్ట్ అనమాట. సో నేనేం చెప్తున్నానంటే చదువు అనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్ అండి. చదువుకున్న వాళ్ళు ఎంతో పై స్థాయికి పోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, మనకు తెలియదు. కాకుంటే చదువు చదువుకోవడం ఇంపార్టెంట్ కాదు, ప్లస్ చదువుతో పాటు మనకి ఎన్నో స్కిల్స్ వచ్చి ఉండాలి, అప్పుడే జాబ్ వస్తుంది. అంతే తప్పితే నేను చదువు చదువుకున్నా కదా, నేను డిగ్రీ చేసేసినా కదా, నాకు జాబ్ రావాలంటే నీకు పిలిచి ఎవరు ఇయ్యరు. మనలాగా కొన్ని లక్షల కోట్ల మంది ఈ ప్రపంచంలో మనకు కాంపిటీషన్గా ఉన్నారు. సో అట్లాంటప్పుడు నిన్ను నువ్వు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, నాకు ఏ స్కిల్ ఉంది, నాకు ఏ కమ్యూనికేషన్ స్కిల్ ఉంది, నాకు ఏ టాలెంట్ ఉంది, నాకు ఎందుకు జాబ్ ఇవ్వాలి, అసలు వాళ్ళు నన్ను ఎందుకు సెలెక్ట్ చేయాలి అని చెప్పి నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే అప్పుడు నీలో ఉన్న స్ట్రెంగ్త్ ఏంది, వీక్నెస్ ఏంది అని చెప్పేసి నీకు అర్థమవుతుంది. నిన్ను నువ్వు మార్చుకోవడానికి నువ్వు అప్పుడు స్టార్ట్ చేస్తావు. అంతే తప్పితే నువ్వు ఏ అవసరం లేదు, ఈ జాబ్ వద్దు, ఇది వద్దు, ఇది కాదు పోదా అనుకుంటే అది అట్లాగే స్టాప్ అయిపోతుంది. ఫస్ట్ నువ్వు క్వశ్చన్ చేసుకోవాలి కదా అది ఫస్ట్. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే ఫస్ట్ టైం మనకు జీవితంలో వెనక్కి తిరిగిన టైం అనేది మళ్ళీ మనం ఎంత కష్టపడ్డా ఎంత ఏడ్చినా మాత్రం రాదు. సో నువ్వు ఇప్పుడు ఈ ఏజ్లో ఒక 16-17 ఇయర్స్లో నీకు మైండ్ అనేది మెచ్యూరిటీ లేక నువ్వు ఆలోచించక నీ టైంని వేస్ట్ చేసుకొని ఏదో నీకు దొరికిన పని చేసినావు అనుకో, ఒక నువ్వు 25 ఇయర్స్ వచ్చిన తర్వాత అయ్యో నేను ఆ టైంలో చదువుకొని ఉంటే బాగుండేది, ఇప్పుడు ఒక మంచి పొజిషన్లో ఉండేదాన్ని, ఇప్పుడు ఇట్లా కష్టపడకపోయేదాన్ని అని అనుకుంటావు. ఖచ్చితంగా నువ్వు రియలైజ్ అవుతావు. అప్పుడు రియలైజ్ అయినా నువ్వేం చేయలేవు. ఎందుకు అంటే నీ పేరెంట్స్ కష్టపడి చదివిపిస్తా అంటున్నారు, కానీ నువ్వు చదువుకోవట్లేదు. ఎందుకంటే అట్లా అయిపోయింది మైండ్ సెట్. ప్రజెంట్ ఉన్న కొంతమంది యూత్ జనరేషన్ వాళ్ళు అట్లుంది. ఎందుకంటే ఇప్పుడు ఫోన్లు వచ్చేసినాయి అందరికీ, యూట్యూబ్, రీల్స్, ఇన్స్టాగ్రాము అట్లా అనమాట. సో యూట్యూబ్ ఉందండి, యూట్యూబ్ ఎందుకు నీకు ఒక మంచి ప్లాట్ఫామ్, అదొక ఎర్నింగ్ ఆపర్చునిటీ. నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే మంచిగా నువ్వు స్కిల్స్తోని నీకున్న టాలెంట్తోని ఛానల్ స్టార్ట్ చేసి నువ్వు మనీ ఎర్నింగ్ చేసుకో, తప్పు లేదు అందులో, అదేం పెద్ద నేరం ఘోరం అయితే ఏం కాదు. కానీ నువ్వు ఏదో ఒకటి మంచి పొజిషన్లో ఉండాలని ఎవరైనా కోరుకుంటారు. సో చాలామందికి ఏంటంటే వాళ్ళకు చెప్పే వాళ్ళు లేక కూడా చాలామంది వాళ్ళు ఏం చేస్తున్నారో లైఫ్లో అర్థం కాకుండా పోతుందన్నమాట. చెప్పేవాళ్ళు లేక వాళ్ళకు పేరెంట్స్ ఏదైనా చెప్పారు అనుకో వాళ్ళు వినరు, వాళ్ళకి ఇట్లా కోపం ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట. ఇట్లా నువ్వు చెప్తే నేను వినేది ఏంది అన్నట్టు అయిపోయింది ఇట్లా ఇప్పుడున్న సిచ్యువేషన్ కొంతమంది. అట్లా ఇప్పుడు నువ్వు చెప్తే నేను వినేది ఏంది అనుకుంటున్నావు కదా, రేపు ఫ్యూచర్లో నీ పిల్లలు కూడా సేమ్ అట్లనే తయారవుతారు. నీకు సరిగ్గా నాలెడ్జ్ లేనప్పుడు నువ్వు నీ పిల్లలకి ఏం నాలెడ్జ్ ఇద్దాం అనుకుంటున్నావు, అదొక్కటే క్వశ్చన్ చేసుకోండి. రేపు నీకు మ్యారేజ్ అవుతుంది, నీ పిల్లలు కూడా సేమ్ నీలాగానే చేస్తారు. అప్పుడు నువ్వేం చెప్తావు వాళ్ళకు, నువ్వేమని వాళ్ళను మేనేజ్ చేస్తావు, ఏమని వాళ్ళను కన్వర్ట్ చేస్తావు, ఎట్లా చదివిస్తావు, ఎంత మంచి భవిష్యత్తు ఇస్తావు వాళ్ళకు. సో నువ్వు పేరెంట్స్ చెప్తే లేదు, సో నీవు కూడా నువ్వు ఒక పేరెంట్ అయినాక నీ పిల్లలు కూడా అట్లనే చేస్తారు కదా. సో అట్లా నువ్వు ఆలోచించాలి. నీ మైండ్, నీ థాట్ ప్రాసెస్ అనేది మీరు మార్చుకోవాలి. చాలామంది చెప్తున్నా ఈ ఫోన్ వల్ల, రీల్స్ వల్ల మనకు ఉపయోగం ఉందంటే చూడాలి, ఏదో టైం పాస్ కోసేపు చూస్తాం. దేనికి కేటాయించిన సమయం దానికి కేటాయించాలి, అంతే తప్పితే లైఫ్లో చదువు పనికిరాదు అని చెప్పి ఎప్పుడు అనుకోవద్దు. మనకు కష్టపడి చదివించే పేరెంట్స్ ఉన్నారు, కొంతమంది లేని వాళ్ళ పరిస్థితి అంటే అది వేరండి. చదివించలేని స్థితిలో కొంతమంది ఉంటారు. అట్లాంటి వాళ్ళ పరిస్థితి మనం ఇంకా ఏం చేయలేమన్నమాట. ఇంకా వాళ్ళ లైఫ్ అంటే ఎవరి ఫైనాన్షియల్ స్టేటస్ అట్లా వాళ్ళకు ఉంటుంది కదా. కానీ కొంతమందికి చదివించే వాళ్ళు ఉన్నా కూడా చదువుకోవట్లేదు అనమాట. అది నాకు చాలా బాధ అనిపిస్తుంది. మనం చెప్తే వినరు, వాళ్ళు అర్థం చేసుకోరు, వాళ్ళకి ఆలోచించే కెపాసిటీ లేదు, మెచ్యూరిటీ లేదు, మనము చెప్తే అర్థం చేసుకోరు. సో అదన్నమాట. ఇంకోటి మనకు అట్లా చదువుకోను అనడానికి కారణం కూడా ఏంటంటే ఒక goal లేకపోవడం అనమాట. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒక గోల్ని సెట్ చేసుకుని ఉంటే వాళ్ళ goal కోసమే కష్టపడతారు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని వచ్చినా సరే ఆ goal కోసం కష్టపడడానికే ట్రై చేస్తారు. అంతే తప్పితే వాళ్ళకి ఏ goal లేదు. ఇప్పుడు కొంతమంది నువ్వు జీవితంలో ఏం అవ్వాలనుకుంటున్నావు అంటే అసలు ఆన్సర్ ఉండదు అనమాట. ఏం చెప్పాలో వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళకి లైఫ్లో ఏం అవ్వాలని ఒక క్లారిటీ కానీ ఒక డెసిషన్ అనేది ఏం లేదన్నమాట. సో అట్లా.
అట్లా ఉండకూడదు. అట్లా ఉండడం వల్ల నీ లైఫ్ నువ్వే స్పాయిల్ చేసుకున్న వాళ్ళు దాన్ని అవుతావు అనమాట. ఎందుకంటే ఈ ప్రజెంట్ జనరేషన్లో, ఈ కాంపిటీషన్ ఉన్న ఈ ప్రపంచంలో నిన్ను నువ్వు మంచిగా బతకాలంటే ఖచ్చితంగా నీకు డెసిషన్ ఉండాలి. నువ్వు దానికోసం కష్టపడాలి. నువ్వు మంచి స్కిల్స్ నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే నీకు ఈ ప్రపంచంలో ఏదో ఒక మంచి జాబ్ దొరకడమా, ఏదో మంచి పొజిషన్లో నువ్వు ఉండగలుగుతావు. నువ్వు పేరెంట్స్ అనుకున్నట్టు బతికితే వాళ్ళు సంతోషంగా ఉంటారు, నువ్వు సంతోషంగా ఉంటావు. అంతే తప్పితే నేను లేదు, నేను ఏం చేయను, నేను ఇట్లనే చేస్తాను, ఇట్లనే ఈ మొద్దు కష్టం చేస్తా అంటే ఇంకా దానికి ఎవ్వరు ఏం చేయలేరు. నువ్వు నీ లైఫ్లో నీ డెసిషన్ తీసుకున్న దాన్ని బట్టి నీ లైఫ్ బేస్ అయి ఉంటుంది. నీ లైఫ్ ఎట్లా బేస్ అవుతుందో నీ పిల్లల లైఫ్ కూడా అట్లనే బేస్ అయి ఉంటుంది. సో అదన్నమాట. అట్లా అని చెప్పి మీరు అనుకుంటుండొచ్చు వ్యవసాయం చేయడం తప్పు అని కాదు. వ్యవసాయం చెయ్యాలి, దాంతోపాటు మనకి ఏదో ఒక స్కిల్ ప్రపంచంలో బతకనీకి, మన పిల్లలకి మనం మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నా, ఒక మోటివేషన్ ఇవ్వాలన్నా మనకు ఒక స్కిల్, మనకు ఒక మంచి మైండ్ ప్రాసెస్ అనేది మనకు ఉండాలి కదా. సో అది నేను చెప్దాం అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు ఏదైనా సరే ఇన్స్టాంట్గా వచ్చేసేయాలి. ఈరోజు మనం చదివితే రేపు జాబ్ వచ్చేసేయాలి, స్టడీ అయిపోగానే నెక్స్ట్ డేనే జాబ్ వచ్చేసేయాలి, ఆ నెక్స్ట్ డేనే శాలరీ పడేయాలి, పడిపోవాలి. అట్లుంటే సో ఇంకోటి వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో ఇన్స్టాంట్, మొత్తం ఇన్స్టాంట్గా వచ్చేసేయాలి. ఈరోజు ఎడ్యుకేషన్ అయిపోయిందా, రేపు జాబ్ వచ్చేసేయాలి, ఎల్లుండి శాలరీ పడాలి, అట్లా అనమాట లైఫ్. అట్లా అట్లా ఉంది వాళ్ళ ఆలోచన ప్రాసెస్ అనేది. ఎట్లొస్తుందండి? నువ్వు 20 ఏళ్ళు కష్టపడి చదివినప్పుడు నీకు జాబ్ రావాలంటే నువ్వు ఎన్ని రోజులు కష్టపడాలి, అది ఆలోచించాలి కదా. నీకు శాలరీ గురించి నువ్వు పక్కన పెట్టు, నువ్వు ఫైనాన్షియల్ గురించి పక్కన పెట్టు, ఫస్ట్ నువ్వు ఎంత కష్టపడుతున్నావు అది చెప్పు. కష్టపడరు, కష్టపడకుండా నీకు సుఖం రావాలంటే ఏడికెళ్ళి వస్తుంది? రాదు కదా. ఏదైనా మనం కష్టపడితేనే వస్తుంది. సో అదన్నమాట. ఇంకోటి ఏంటంటే ప్లీజ్ అండి, నేను దయచేసి చెప్తున్నా అందరికీ, చదువుని డిస్కంటిన్యూ చేయొద్దు. ఇంటర్ వరకు చేసేసి, డిగ్రీ వరకు చేసేసి, అందరూ డిస్కంటిన్యూ చేసేసి ఏదో నాకు దొరికిన పని చేసుకుంటా, నాకు ఇంతే చాలు అనుకుంటారు కదా. లేదండి, చదువుకి మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంది. ఎంతో గొప్ప గొప్ప వాళ్ళైన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అనుకుంటుండొచ్చు, ఏ చదువు వల్ల జాబ్ వల్ల గొప్ప వాళ్ళు ఏం కాలేదు, బిజినెస్ చేస్తేనే గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు, బిజినెస్ చేస్తేనే కోట్లు లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు అని అంటుండొచ్చు. కరెక్టే కావచ్చు. దాంతోపాటు చదువు అనేది పనికిరాని విషయం కాదు. చదువు వల్ల ఎంతో మేధావులైన వాళ్ళు ఉన్నారు, ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు, ఎంతో సాధించిన వాళ్ళు ఉన్నారు. సో బిజినెస్ మ్యాన్ అట్లా అంటే ఆ లైఫ్ వేరుంటుంది. సో నేను అది వేరే టాపిక్, ఇంకోసారి మాట్లాడదాం దాని గురించి. కాకపోతే నేను ఇప్పుడు ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నా, దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నా, వేరే దాని గురించి కాదు. సో ప్రతి ఒక్కరు నేను యూత్ గురించి ఏం చెప్తున్నా అంటే, ఫస్ట్ మీరు తెలుసుకోండి, అసలు మీరు చదివితే లాభాలు ఎన్ని ఉన్నాయో మీరు ఒక్కసారి సెర్చ్ చేస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది.
చాలామంది బాధపడుతున్నారు చదువుకోక ఇంట్లో ఉండి ఇట్లుంటారు కదా, వాళ్ళు బాధపడుతున్నారు. ఏంటంటే అయ్యో నేను చదువుకుని ఉంటే బాగుండేది, ఇంకా చదువుకుంటే బాగుండేది అని కొంతమంది అనుకుంటారు. ఇంకా ఇట్లా కొంతమంది యూత్ ఏమో ఇట్లున్నారనమాట. సో నేను దయచేసి అదే చెప్తున్నా, పోయిన టైం మాత్రం మీరు ఏడ్చినా కూడా మళ్ళీ రాదు, తర్వాత మీరు బాధపడ్డా రాదు. చాలామందికి అవేర్నెస్ లేక, చెప్పేవాళ్ళు లేక అట్లా వాళ్ళు ఇష్టం వచ్చిన పని చేసుకోవడం అట్లా అయిపోతుంది. నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నానండి, మంచిగా చదువుకోండి. చదువుకోవడం వల్ల లైఫ్ ఎంత బాగుంటుందో మీరు ఒక్కసారి చూడండి. పేరెంట్స్ మిమ్మల్ని చదివించే వాళ్ళు ఉండంగా మీకు ఎందుకండి అంత బాధ, మంచిగా చదువుకోవచ్చు కదా, అదే నేను చెప్తున్నా. సో ఇదండి ఇవాల్టి వీడియో. నాకు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే మా రిలేషన్స్లో కానీ చుట్టుపక్కన వాళ్ళ ఉన్న చూసిన వాళ్ళని కానీ చూసి నాకు అంటే ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళని నేను కొంతమందిని చూసి నాకు అనిపించింది, నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఎందుకు ఇట్లా అయిపోతున్నారు యూత్ అసలు, మంచిగా చదువుకొని వాళ్ళ లైఫ్ ఎంతో బాగుంటుంది. ఎందుకంటే పేరెంట్స్ ఉన్నారు వాళ్ళ ఫైనాన్షియల్ చూడడానికి. కొంతమందికి వాళ్ళ పేరెంట్స్ అంతా మంచిగా ఉన్నారు, వాళ్ళు ఇల్లు నడిపించగలుగుతారు, ఫైనాన్షియల్గా అంతా బాగుంటారు, కానీ వాళ్ళకి చదువుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండదు. సో ఎందుకు అట్లా అట్లా అని చెప్పేసి నాకు అనిపించింది. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇలా ఈ వీడియో ఎంతోమందికి ఉపయోగపడే వాళ్ళకు రికమెండ్ అవుతుంది. So thanks for watching and subscribe చేసుకోండి and follow for more. Thank you.